నల్గొండ పట్టణంలోని గ్రీన్ హిల్స్ కాలనీలో మద్యం మత్తులో ఒకరిపై ఒకరు కత్తులతో దాడి చేసుకున్నటువంటి సంఘటనలో ఇరు వర్గాలపై కేసులను నమోదు చేసి వారిని రిమాండ్కు తరలించడం జరిగిందని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. శుక్రవారం నల్గొండ టూ టౌన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని పట్టణ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదవ తారీఖుకు సాయంత్రం ఐదు గంటల సమయంలో నల్గొండ పట్టణంలోని గ్రీన్ హిల్స్ కాలనీలో మద్యం మత్తులో ఒకరిపై ఒకరు కత్తులతో దాడి చేసుకున్నటువంటి సంఘటనలో ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసి వారిని రిమాండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు. నల్గొండ పట్టణంలోని శ్రీనగర్ కాలనీకి చెందిన మేడబోయిన చక్రి, అఖిల్ అనే ఇద్దరు స్నేహితులు పాత కక్షలు మనసులో పెట్టుకొని మేడబోయిన చక్రి అతనిని స్నేహితులైన మహమ్మద్ సమీర్, తోటి ఉపేందర్, కందికట్ల అభిరామ్, గంజి హర్షవర్ధన్, వట్టికోటి శేఖర్, మహేష్ అనే వ్యక్తిని పిలిపించుకొని ఎలాగైనా అఖిల్ని చంపాలన్న ఉద్దేశంతో మద్యం తాగి విప్రనారాయణ అదే సమయంలో అఖిల్కు కూడా తన స్నేహితుడైన సూరారపు రాజుకి ఇట్టి విషయం చెప్పగా సూరారపు రాజు మద్యం మత్తులో కత్తి తీసుకొని తన వెంట నవనీత్, షేక్ అఖిల్ తీసుకువెళ్లి చక్రి ఉపేందర్పై దాడి చేయడంతో చక్రికి వేలు గాయం అవ్వగా ఉపేందర్కి తన చేతికి గాయం అయిందని సూరారపు రాజును చక్రి అతని స్నేహితులు కత్తితో పొడవడంతో రాజుకి వీపుపై రక్తగాయాలు అయ్యాయని తెలిపారు. ఇట్టి విషయంలో ఇరు వర్గాలపై హత్యాయత్నం, అట్రాసిటీ కేసులు నమోదు చేసి వీరి దగ్గర నుంచి ఒక కత్తి, ఐదు సెల్ ఫోన్లు రికవరీ చేశారని, గాయపడిన ఇద్దరు వ్యక్తులు సూరారపు ప్రకాష్ అలియాస్ రాజు మరియు తోటి ఉపేందర్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతూ ఉండగా మిగిలిన నేరస్తులు అఖిల్, సోయార్ను పరారీలో ఉన్నారని డీఎస్పీ తెలిపారు.
టూ టౌన్ పరిధిలో మొన్న ఫైవ్ డేస్ బ్యాక్ పదవ తారీఖు రోజున సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో గ్రీన్ హిల్స్ కాలనీలో కొంతమంది వ్యక్తులు గ్రూపులుగా తగాదా పడుతున్నారు అని సమాచారం వస్తే మా వాళ్ళు ఇమ్మీడియట్లీ వెళ్ళడం జరిగింది. అప్పటికే అక్కడ ఇరు వర్గాలు మెడమైన చక్రి మరియు సూరారపు ప్రకాష్ ఎలియాస్ రాజు అని వీళ్ళు రెండు వర్గాలుగా ఏర్పడి ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం జరిగింది. వారు కత్తులతోనే పొడుచుకోవడం జరిగింది. దీంట్లో ఉపేందర్ ఉపేందర్ అనే వ్యక్తి చక్రికి సంబంధించినటువంటి గ్యాంగ్కు సంబంధించిన వ్యక్తి దోటి ఉపేందర్, అతనికి తీవ్ర రక్తగాయాలైనాయి. కత్తితో పొడవడం వల్ల అతనికి లెఫ్ట్ సైడ్ హ్యాండ్కు రిస్ట్కు నరం తెగిపోవడం జరిగింది. అతను పరారీలో ఉన్నాడు. అతను తప్ప ఈ మొత్తం టోటల్గా సెవెన్ మెంబర్స్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. వీరి ఇరు వర్గాలపైన కేసులు నమోదు చేయడం జరిగింది, ఒకరిపైన ఒకరు దాడులు చేసుకున్నందుకు. ఎందుకంటే వీళ్ళ ప్రీవియస్ గత సంవత్సరం క్రితము చక్రి అనే అతని పైన ఇదే నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ యాక్ట్ యాక్ట్ కింద గంజాయి ఉన్నదన్న సమాచారం మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సమాచారాన్ని అఖిల్ ఇచ్చిండని చెప్పి ఒకరిపైన ఒకరు గత కొంతకాలంగా దాడులు చేసుకోవాలని ప్రయత్నంలో భాగంగా వారు ఉన్నారు. దాంట్లో భాగంగానే మొన్న పది తారీఖు నాడు సాయంత్రము గ్రీన్ హిల్స్ కాలనీ శివాలయం దగ్గర దాడులు చేసుకోవడం జరిగింది. ఇందులో ఉపేందర్ మరియు అదేవిధంగా దాని కౌంటర్ ప్రకాష్ అనే వ్యక్తి, అతనికి కూడా గాయాలైనాయి. అతనికి ఎనిమిది చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి వీపులో, మరియు అదేవిధంగా ఎడమ చేతికి దండ చేయికి కూడా గాయాలు ఉన్నాయి, కత్తిపోట్ల గాయాలు. అతను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ సూరార ప్రకాష్ ఎలియాస్ రాజు అని అతని గాయాలున్నందున వాళ్ళ మదర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అతను ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టి దాని కౌంటర్ చక్ర చక్రి అండ్ అదర్ గ్యాంగ్ మొత్తం ఎవరైతే ఉన్నారో ఈ సెవెన్ మెంబర్స్ వాళ్ళందరిపైన S C S T case three not seven case నమోదు చేసి వాళ్ళని ఇప్పుడు నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని వాళ్ళందరినీ మేము ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. అదేవిధంగా దీని కౌంటర్ కేసు ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి సూరారావు ప్రకాష్ ఎలియాస్
पूरा చేంజ్ కాదు సార్, లాస్ట్కి మళ్ళీ చేంజ్ చేసిన మొత్తం నేను నవాజ్.
మీరు ఉపేందర్ పొజిషన్
ఒకటి తీసుకో. అఖిల్, సారీ, అఖిల్ గారి, సారీ, ఉపేందర్ గారి పొజిషన్లో ఒకటి, సూరారపు రాజు గారి పొజిషన్లో ఒకటి, ఆ రెండు తీసుకోవాలి మనం.
అల్కదాంతి కట్టాలా?
లేదు.